అందరికీ నమస్కారం. కావలి రిపోర్టుకు స్వాగతం.
చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో వృత్వా అత్తతిష్టదశాంగులం పురుష ఏవేద అచ్చరిచ్యత పశ్చాద్భూమిమదో పురః ప్రోక్షన్నో పురుషం జాతమగ్రత వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం స్థానమంద్రేశమో బృహస్పతి. కుంకుమ పూలు, కుంకుమ పూలు పక్కన అటు ఇటు పెట్టేసి పెట్టి గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద.
మీరు
బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంత పశవో వదంతి. సానామంద్రేశమూర్జం దుహానాం ధేనుర్వాకస్మాన్ ఉపష్టదయతో అయం ముహూర్తస్సు ముహూర్తో అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం నామ రూపా జయమంగళం సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. శుక్లాం వరదరం విష్ణు
malepati Subbanaidu అను నేను
అని నేను
ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్
వ్యవసాయ పరిశ్రమల అభివృద్ధి సంస్థ
వ్యవసాయ పరిశ్రమ అభివృద్ధి సంస్థ యొక్క చైర్మన్ గా కంపెనీ యొక్క అన్ని రకాల చట్టాలను ప్రభుత్వ ఆదేశాలను చిత్తశుద్ధితో పాటిస్తూ కంపెనీ యొక్క విధి విధానాల పట్ల పూర్తి విధేయతతో కంపెనీ అభివృద్ధికి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
యొక్క చైర్మన్ గా కంపెనీ యొక్క అన్ని రకాల చట్టాలను ప్రభుత్వ ఆదేశాలను చిత్తశుద్ధితో పాటిస్తూ కంపెనీ యొక్క విధి విధానాల పట్ల పూర్తి విధేయతతో కంపెనీ అభివృద్ధికి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మాలపాటి సుబ్బనాయుడు అను నేను
మాలపాటి సుబ్బానాయుడు అను నేను నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరం మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తి వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు నేను మరవలేని రోజు.
మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఆశీస్సులతో ఈరోజు నాకు ఈ స్థానం కల్పించారు. అదేవిధంగా మా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము 1983 పార్టీ పెట్టిన రోజు నుంచి తెలుగుదేశమే, తెలుగుదేశాన్ని ఏ రోజు వదిలిపెట్టలేదు. మమ్మల్ని గుర్తించి మా తండ్రి గారు ఆ రోజు ఎన్టీ రామారావు గారితో పనిచేశారు. మా తండ్రి గారు జడ్పీటీసీగా, చీఫ్ విప్గా, మా వదిన జడ్పీటీసీగా తెలుగుదేశం పార్టీలో చాలా పదవులు చేశాం. మాది రైతు కుటుంబం. మొదటిది మా నాన్నగారు రైతు, మేము ఈ రోజుకి రైతు కుటుంబం. దాన్ని గుర్తించి బాబు గారు నాకు ఈ ఆగ్రో వేయడం సంతోషంగా ఉంది. మేము ఈ ఆగ్రోని ఇంకా అభివృద్ధి చేసి ఎప్పుడూ రైతులకు అందుబాటులో ఉండి రైతులకి మేలు చేకూరే విధంగా ఈ తెలుగుదేశం గవర్నమెంట్ చేసే విధంగా బాబు గారి దృష్టి తీసుకుపోయి ప్రతి సమస్యని మేము చేస్తామని ఈరోజు నాకు ఇంత అవకాశం ఇచ్చిన దానికి మళ్ళీ మళ్ళీ మా ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము రాబోయే రోజుల్లో కూడా ఇంకా కూడా పార్టీ అభివృద్ధి చెందాలని, రైతుల ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం, మీకు అందరూ తెలిసిందే. రైతులకి పండించిన పంటలకి మంచి ధరలు ఉండే విధంగా మేము మా ఆగ్రో సైడ్ నుంచి చైర్మన్గా మా ప్రభుత్వ దృష్టి తీసుకోపోయి మేము చేస్తామని తెలియపరుస్తున్నాను. ఈరోజు ఏంటంటే మాకు ఈ సంతోషంలో మేము ఎక్కువ మాట్లాడలేకున్నాం, మళ్ళీ కలుసుకున్నాం. ఈరోజు నేను మరవలేని రోజు. మాకు వీటన్నిటికీ కారణం ఒకటే సిద్ధాంతం, పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు అన్యాయం జరగదు. పార్టీని నమ్ముకున్న వాళ్ళకి మంచి స్థానం కల్పిస్తారు నారా చంద్రబాబు నాయుడు గారు. నిదానంగా అయినా ఎవరిని మర్చిపోరు. తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న వాళ్ళు ఎవరు చెడిపోరు. మేము మంచైనా చెడైనా తెలుగుదేశం పార్టీ నమ్మాం. ఈరోజు మాకు ఈ స్థానం ఇచ్చారు. ఎవరికైనా ఒకటే చెప్తున్నా, ఎవరైనా పార్టీ నమ్మిన వాళ్ళకి ఎవరికి అన్యాయం జరగదు. మన తెలుగుదేశం పార్టీ బాగుంటే మనం బాగుంటాం. ఈ రాష్ట్రం బాగుపడాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి. ఈరోజు 24 గంటలు 18 గంటలు పనిచేస్తున్నారు.
72 సంవత్సరాలు, 74 సంవత్సరాల వయసులో ఈరోజు 18 గంటలు పనిచేస్తారు. మనం చేసేది చాలా తక్కువ. మేము మా ముఖ్యమంత్రి గారితో మేము కూడా కష్టపడి ఈ ప్రభుత్వానికి మంచి పేరు తెస్తామని ఈరోజు మేమంతా తెలియపరుస్తాం.
Kavali Report ఛానల్ని తప్పక.